రైతును, నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం గున్ముక్ల గ్రామానికి చెందిన మేము గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఊరగుట్ట ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆ గుట్ట వల్ల వర్షాలు బాగా వస్తున్నాయి, చెట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వేల సంఖ్యలో నెమలులు ఉన్నాయి, జీవరాశులు ఉన్నాయి. సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఇక్కడ కొందరు మైనింగ్ వ్యక్తులు గతంలో కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యమునన్పల్లి, గున్ముకుల, మంత్రోన్పల్లి, మరియు గుడిగేండ్ల మరియు కంసన్పల్లి గ్రామ ప్రజలందరూ కూడా అడ్డుకొని మాకు మైనింగ్ వద్దని చెప్పి వాపస్ పంపించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎస్విఎస్ మినరల్ వాటర్ మైనింగ్ వారు ఇక్కడ పరిశీలించడానికి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి యువకులు, రైతులు వాళ్ళని చూసి వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వివరణ అడగగా, మేము ఇక్కడ మైనింగ్ చూడడానికి వచ్చినామని చెప్పగానే ప్రజలందరూ వారిని పట్టుకొని గ్రామ పంచాయతీ దగ్గర తీసుకురావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాకు మైనింగ్ వద్దు, మైనింగ్ చేయడం వల్ల మాకు ఇక్కడ చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి మైనింగ్ వ్యక్తులతో మాట్లాడి మరియు అక్కడ రాతపూర్వకంగా వారి దగ్గర రాసుకొని మేము మళ్ళీ మైనింగ్కు ఈ గ్రామానికి రాము అని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకొరకంటే మా గ్రామంలో సస్యశ్యామంగా ఇక్కడ ఉన్నటువంటి మంచి పంటలు పండుతున్నాయి, రైతులు సంతోషంగా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ మైనింగ్ రావడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం కాబట్టి అధికారులకు నమస్కారం చేస్తున్నాం. మా గ్రామం, మా పల్లె గ్రామాలు సస్యశ్యామలంగా అందరం సంతోషంగా ఉండాలి, మంచి పంటలు పండాలనుకుంటే మాకు మైనింగ్ వద్దు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానివ్వండి, ఈ my mining అధికారులకు చెప్పి మా గుట్టను కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాం. గ్రామస్తుల తరపు నుండి మేమందరం కూడా కోరుకుంటున్నాం.